ఓం శ్రీ మాత్రే నమః. స్త్రీలు ప్రతిరోజు బియ్యం కడిగేటప్పుడు ఎవరికీ తెలియకుండా చేయవలసిన పనులు. ఆడవారు ప్రతిరోజు బియ్యం కడిగేటప్పుడు ఎవరికీ తెలియకుండా ఈ చిన్న పని చేస్తే మీరు కోటీశ్వరులు అవుతారు. మరి ఆ చిన్న పని ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తిగా విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ అయితే చేయండి. సహజంగా ఇంట్లోని ఆడవారు అన్నం వండాలి అంటే త్వరగా బియ్యం కడిగి వంట చేసేస్తారు. ఇది సహజంగా ప్రతి ఇంట్లో కూడా జరుగుతూనే ఉంటుంది. బియ్యం కడిగే విధానంలో కూడా చిన్న నియమం అనేది ఉంది. ఈ నియమం మీరు చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి దారిద్ర్యం లాంటివి రావు. అలాగే ఇంట్లో చీటికి మాటికి గొడవలు, చికాకులు, పెద్దవారితో సమస్యలు ఉండవు. ఒక్కోసారి చికాకుతో ఇంట్లో చిన్న పిల్లల్ని కూడా కొట్టేటువంటి సమస్యలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా ఉంటాయి. మరి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ఉండాలి అంటే బియ్యం కడిగే నీటిలో కొంచెం మార్పు అంటే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీరు చాలా ప్రశాంతంగా ఏ గొడవలు లేకుండా అన్యోన్యంగా కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఉంటారని హిందూ శాస్త్రాల్లో తెలియజేశారు. మరి ఆ పరిహారం ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం తెలుసుకోవటానికి ముందు ఒక చిన్న కథని విందాం. ప్రతి మనిషి పుట్టుక ఏదో ఒక కారణంతోనే ఉంటుంది. ప్రస్తుత కాలంలో దీన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ పురాణాలు తిరిగేస్తే ఇలాంటివి బోలెడన్ని సందర్భాలు కనిపిస్తాయి. అలాంటి వాటిల్లో కచుడు కథ ఒకటి ఉంది. ఇది క్షీరసాగర మదనానికి పూర్వం జరిగిన కథ. కచుడు అనేవాడు దేవతల్లో ఒక్కడు, బృహస్పతి కుమారుడు. అయితే గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ లక్ష్మీవారం కూడా బృహస్పతిని స్మరించుకుంటూ ఉండడానికి నిర్ణయించిందేనట. బృహస్పతి మూడవ భార్య అయిన మమతకి బృహస్పతి పుట్టిన కుమారులే కచుడు మరియు భరద్వాజుడు. క్షీరసాగర మదనానికి పూర్వం జరిగిన కథ ఇది. దేవదానవులకి అమృత కలశం అప్పటికి ఇంకా లభించలేదు. దేవదానవ యుద్ధాలు అతి భీకరంగా జరిగేవి. ఇరుపక్షాలు ఎందరో సైనికుల ప్రాణాలని వదులుకునే పరిస్థితులు ఉండేవి. ఇది ఇలా ఉంటే రాక్షస్ రాక్షసులకు గురువైన శుక్రాచార్యుడు తీవ్ర తపస్సు చేసి అమృత సంజీవని విద్యను సంపాదించాడు. ఇంకేముంది, యుద్ధంలో చనిపోయిన రాక్షసులని సంజీవని విద్య ద్వారా మరలా బ్రతికించేవాడు శుక్రాచార్యుడు. వారు మరలా బ్రతికి దేవతలపై మళ్లీ యుద్ధాన్ని ప్రారంభించేవారు. దేవతలు ఎంత బలవంతులైనప్పటికీ ఇలాంటి యుద్ధం జరిగేసరికి వారి శక్తి బలం అనేవి క్షీణింపసాగేవి. మంచికి అపజయం జరగటం చూడలేని దేవతల గురువు బృహస్పతుల వారు తమ కుమారుడైన కచుడిని పిలిచి శుక్రుడి దగ్గరికి సంజీవని విద్యని అభ్యసి అభ్యసించి రమ్మని ఆదేశిస్తారు. యుద్ధము తెలియని కచుడికి ఇలాంటి పని చేపట్టమని, అసాధ్య కార్యమును సాధించి రమ్మని ఆదేశిస్తాడు తండ్రి అయిన బృహస్పతి. పిత్ర ఆజ్ఞ పాలకుడైన కచుడు బయలుదేరి వెళ్ళి శుక్రాచార్యుడు ముందు నుంచొని సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను అంగీరస గోత్ర జాతకుడను, దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడను, నేను ఒక విద్యార్థిని అయి మీ వద్దకు వచ్చానని ప్రార్థిస్తాడు. కచుడు వినయానికి శుక్రాచార్యుడు సంతోషించి, శుక్రుడు, నాయనా, నీ వినయ విధేయతలే విద్యార్థినకు ప్రథమ సోపానాలు. నీ వంటి అర్హుణ్ణి శిష్యుడిగా స్వీకరించడం నాకు చాలా ఆనందదాయకమని తనను ఆశీర్వదించి తన శిష్యుల్లో చేర్చుకున్నాడు. కాని రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాది కార్యక్రమాలు ముగించుకొని విద్యావందన కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. బలమైన బ్రహ్మచర్య నిష్టని అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవ చేసేవాడు కచుడు. భక్తి ఏకాగ్రతలతో వివిధ శాస్త్రాలను అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి సంబంధించిన రకరకాల సేవలని క్రమం తప్పకుండా నిర్వర్తించేవాడు. అయితే శుక్రాచార్యులకి ఒక యవ్వని ఎంతో అందంగా ఉండే ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు దేవయాని. ఆమె సౌందర్యం అద్వితీయం, ఎంతో అందంగా ఉండేది. అదేవిధంగా దేవయాని కచుడిపై మనసు పడింది. కానీ కచుడు కఠోర బ్రహ్మచర్య వ్రతం చేస్తున్నాడు. అతను ఆమెను సరిగ్గా చూడను కూడా చూడలేదు. కచుడు గురుపుత్రి అయిన దేవయానిని ఒక సోదరిగా భావించేవాడు. కచుడు వినయం, సంస్కారం, విధేయత, విద్యలపై ఉన్న కుతూహలం అతన్ని శుక్రునికి ఎంతో ప్రియునిగా చేసింది. కచుడు మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస కుమారులు అందరూ కూడా సమావేశమయ్యి ఇలా అనుకుంటారు, కచుడు మన శత్రువుల పక్షం, వీడికి మృత సంజీవని లభిస్తే అది మనకి అపాయకరమని, కనుక కచుడిని చంపేయాలని నిర్ణయించుకుంటారు. శుక్రుడి గోవులను కాచి అడవి నుంచి తిరిగి వస్తున్నాడు. కచుడిని వారు నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. కచుడు రావడం ఆలస్యమైందని చింతిస్తున్న దేవయాని తండ్రితో, నాన్న, ఎంత సమస్య వచ్చినా సాయంకాలం సమయం అయ్యేసరికి కచుడు ఇంటికి వచ్చేస్తారు. కానీ ఈ రోజు ఇంత సమయం అయ్యేసరికి ఇంకా రాలేదు.
ఎలా అంటే అని ఒకసారి వెళ్ళి చూసి వస్తారా అన్న ప్రశ్న వేస్తుంది. దయచేసి ఒకసారి దివ్య దృష్టితో కచుడి జాడ ఎక్కడ ఉందో చూడండి నాన్న అంటూ దేవయాని తన తండ్రిని వేడుకుంటుంది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. కచుడు చంపబడ్డాడని తెలుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు తన వద్ద ఉన్న మృత సంజీవని విద్యతో కచుడిని బ్రతికిస్తాడు. మరుసటి నాడు రాక్షస కుమారులు మరలా కచుడిని సంహరిస్తారు. అలానే కచుడు దేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. అలాగే కచుడు యొక్క బూడిదని సురలో కలిపి శుక్రాచార్యుని చేత త్రాగిస్తారు. ఆ కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్ళీ తండ్రితో మొరపెట్టుకుంటుంది. శుక్రుడు మళ్ళీ దివ్యదృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. ఎంతో బాధపడతాడు. రాక్షసుల ఆ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండానే నేనెంత తప్పు చేశాను అనుకుంటాడు. ఈ సురపానం ఎంతో ఘోరమైందని, దీని మత్తు ప్రభావం వల్ల నాకు వివేచన వివేకం పూర్తిగా నశించాయి. ఇక ఎవ్వరూ ఇలాంటి తప్పు చేయరాదని ఈ విధంగా కట్టడిస్తాడు శుక్రాచార్యుడు. కొంచెం అయినప్పటికీ మదిరాపానమును చెయ్యకూడదని, అది మహాపాపమని వారికున్న ధర్మ నియమం తెలియజెప్పి మరలా ఇలాంటి తప్పును ఇంకెప్పుడూ చేయరాదు, కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా అని చేసిన తప్పుని సరిదిద్దుకుంటానని మృత సంజీవని విద్యను తన కడుపులో సూక్ష్మ రూపంలో ఉన్న కచుడికి ఉప ఉపదేశించి కచుడిని బ్రతికిస్తాడు. కచుడు శుక్రాచార్యుని పొట్టను చీల్చుకొని వచ్చి మృతుడై ఉన్న శంకరాచార్యుని బ్రతికించాడు. కచుడు సూక్ష్మ గర్భం నుంచి బయటకు రాగానే గురువు గారిని బ్రతికిస్తాడు. ఇక ప్రమాణం చేసి శుక్రుడి వద్ద సెలవు తీసుకుని తిరిగి ఇంటికి బయలుదేరుతాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను పెళ్లి చేసుకోమని కచుడని అడుగుతుంది. అప్పుడు కచుడు, ఓ సోదరి, నీవు నా గురువు పుత్రికవు కావున నాకు చెల్లెలేవి అవుతావు, నీకిట్టి అధర్మ కోరిక కలుగరాదని హితవు చెప్తాడు. దాన్ని నిరాకరించిన దేవయాని కచుడిపై కోపంతో శపిస్తుంది. నన్ను హింసించిన ఫలముగా ఈ విద్య నీకు ఉపకరించదు పో అని శపిస్తుంది. దేవయాని అమాయకత్వాన్ని గుర్తించి కచుడు ఇలా అంటాడు, చెల్లి, విద్య ఎన్నడూ నిరుపయోగం కాదమ్మా. ఈ విద్య నాకు ఉపకరించకపోతే నేనేమి అర్హులైనా ఇతరులకు నేర్పి వారికి ఉపయోగపడతాను. సమాజ శ్రేయస్సుకై నా విద్య ఉపకరించినట్లు నాకేమి కావాలని చెప్పి ఇక ఆనందంగా అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోతాడు.
మహాభారతంలో వివరంగా ఉన్న ఈ కథ బాగా పరిశీలిస్తే వీరి విద్య ఎంత గొప్పదైనా సరే, దాన్ని నేర్పించిన గురువు ఎంత గొప్పవాడు అయినా సరే, మంచి పనులకు ఉపయోగించకుండా చెడు పనులకు ఉపయోగిస్తే ఇలా తమ వినాశనానికి దారి తీస్తాయని అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యవస్థను కాపాడటానికి తప్పు చేయకుండా సరే సరైన దారిలో నడవాలని ఈ విషయం మనకు దీని ద్వారా అర్థమవుతుంది. ఇక అసలు విషయానికి వస్తే స్త్రీలు రోజు అన్నం వండుతారు. అన్నం వండే ముందు బియ్యము కడుగుతారు. అలా బియ్యం కడిగే ముందు వండటానికి సిద్ధం చేసుకున్న బియ్యంలో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. భగవంతునికి అర్పించినట్లుగా మీ సమస్యలు తీరాలని కోరుకోండి. మనం తినే ఆహారంలో అన్నం వండాక తీసి దానం చేయడం ఒక ఎత్తు అయితే, అన్నము వండక ముందే ఒక గుప్పెడు పొడి బియ్యాన్ని ఒక సంచిలో వేయండి. ఇలా పదహైదు రోజుల పాటు చేసి అప్పుడు ఆ బియ్యపు సంచిని ఎవరైనా పేదవారికి కానీ, వికలాంగులకు కానీ, అనాథలకు కానీ ఇచ్చి మా జీవితంలో మాకు ఏ లోటు ఉండకూడదని మనసులో గట్టిగా అనుకోండి. ఇలా చేయడం వల్ల మీరు భగవంతుడికి అర్పించిన ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఆత్మ పరమాత్మ అంటారు పెద్దలు. అంటే ప్రతి ఒక్కరి ఆత్మ భగవంతునితో సమానం. దేహం వేరు, ఆత్మ వేరు. దేహంలో ఉన్న ఆత్మ భగవత్ స్వరూపం. ఆత్మకు ఎటువంటి రూపం లేదు. కుంటివారు, గుడ్డివారు, పేదవారు ఇలా ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు అన్నం వండడానికి ముందుగా బియ్యాన్ని దానం చేస్తే వారిలోని ఆత్మ మనల్ని దీవిస్తుంది. వారు ఆహారం కోసం అలమటిస్తున్న సమయంలో మీరు బియ్యాన్ని అందించడం వల్ల వారిలోని పరమాత్మ సంతోషిస్తారు. మీరు సుఖంగా, ఆరోగ్యంగా, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని వారి మనస్సు మిమ్మల్ని దీవిస్తుంది. ఆకలితో ఉన్న వారికి ఎప్పుడూ సహాయం చేసినా సరే ఆ సమయం ఊరికే పోదు. మన పెద్దలు ఇటువంటి విషయాలు ఎన్నో చెప్పారు. ఇలా వండటానికి ముందు ఉంచిన బియ్యాన్ని దానం చేయటం వల్ల మీకు ధనం సిద్ధి కలుగుతుంది. పరమాత్మ దీవెనలు పొందుతారు. ఆయుర ఆరోగ్యాలు లభిస్తాయి. మీ ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంతో కలకల్లాడుతుంది. ఈ బియ్యం అనేది ఇంట్లోనే ఆడవారు ఒక పది కేజీలు అయిన తరువాత ఎవరికైనా దానం చేస్తే మీ ఫలితం అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ధన్యవాదాలు.